జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. అమ్మ, మీరంతా ఎలా ఉన్నారు? నేను ఎలా ఉన్నాను ఏంటి అనేసి చాలామంది ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు కూడా. కొంచెం ఒక రకంగా చెప్పాలంటే కొంచెం పర్వాలేదమ్మా. కాబట్టి నేను మీకు వీడియో రూపంలో, ఎందుకంటే దేంటి లైవ్ అదే వీడియో చేసి నేను అందించలేక మీకు ఇలా ఆడియో రూపంలో నేను మీకు Vinayaka chavithi ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి మాత్రం నేను చెప్తున్నాను. కాబట్టి అందరూ చేసుకోండి. అలాగే కొంతమంది అడుగుతున్నారు ఏంటి అని అంటే, పోయిన సంవత్సరం చేసుకోలేదమ్మా, మాకు ఏదో ఆటంకం వచ్చిందని, ఈ సంవత్సరం చేసుకోవచ్చా లేదా, లేకపోతే కొంతమంది ఒక రకంగా చెప్పాలంటే నాకు ఆటంకం టైము అదేంటి ఇంట్లో మొత్తం మానేయాలమ్మా అనేసి అని అడుగుతున్నారు. ఒకటి గుర్తుంచుకోండి అమ్మా, ఏంటి అని అంటే ఒకవేళ మీరు ఆటంకంలో గనక ఉన్నట్టయితే కనీసం వినాయకుడిని పెట్టుకుని అష్టోత్తరం చేసుకుని మీ వారి చేత అయినా సరే మీరు పిల్లల చేత అయినా సరే పూజ చేయించుకోండి. అలాగే మీరు పోయిన సంవత్సరం ఏదో ఆటంకం వచ్చి చేసుకోలేదు, కానీ ఆ సంవత్సరం అంతా ఇబ్బందులు పడతానే ఉంటాం. కాబట్టి ఈ సంవత్సరం చేసుకోవచ్చు. సరే, అయితే ఏంటి అని అంటే గనక ఈ సంవత్సరం వచ్చేటప్పటికి చవితి ఏడో తారీఖు, అందులోనూ మనకి శనివారం వచ్చింది, అందులోనూ చిత్తా నక్షత్రం మార్నింగ్ ఉంది. కాబట్టి కొంచెం ఒక రకంగా చెప్పాలంటే కొంచెం జాగ్రత్తగా ఉండమని స్వామివారు మనకి హింటించినట్టు లెక్క అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, భయపడిపోక్కర్లేదు. అయితే ఏంటి అని అంటే భగవంతుడి ఆరాధన చాలా అదేంటి శ్రద్ధతోటి భక్తితోటి గనక మీరు చేసినట్టయితే ఈ శనివారం వచ్చినా ఏమైనా సరే, ఏ ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ స్వామి తొలగించడం అనేది ఉంటుంది. సరే, ఏం చేయాలి ఏంటి అన్నది మీకు నేను చెప్తాను. అలాగే ఫోన్ అపాయింట్మెంట్లు అయితే తీసుకోండి, కానీ డైరెక్ట్ అపాయింట్మెంట్లకు వచ్చేటప్పటికి కొంచెం టైం పడుతుందమ్మా. అలాగే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి రంగనాథుడు కాయిన్లు చాలా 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 విశేషం అండి. కానీ నేను పంపించడానికి వినాయకుడికి ఇరవై ఒక్క రోజులు పూజ అయిపోయిన తర్వాత పంపుతాను. అలాగే మీరు గణపతులను కూడా తీసుకున్నారు కాబట్టి. కానీ ఇప్పుడు ప్రజెంట్ వరదల కారణంగా ఎటు వేసినా కూడా అంటే ఏ ఎటు సైడు ఎలా ఉందో మనకు తెలియదు కాబట్టి అది కూడా అంతా అయిపోయిన తర్వాత పూజ ఇది అంతా అయిన తర్వాత కనీసం ప్యాకింగ్లు చేసైనా జాగ్రత్తగా ఉంచుతాం తప్ప మేము పంపించం. ఎందుకని అంటే కొంచెం అంతా కూడా బాగుంది, సెటరేట్ అయ్యింది అని అనుకున్న తర్వాత నేను మీ అందరికీ పంపిస్తాను. మీరు ఏం కంగారు పడద్దమ్మా. ఇంకా ఎవరికైనా కావాలి రంగనాథుడు కాయిన్ కావాలనుకున్నా, గణేశుడు విగ్రహం కావాలనుకున్నా సరే తీసుకోండి.
సరే, పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా ఉన్నాయి వాళ్ళ దగ్గర. అలాగే శ్రావణ మాసంలో శ్రావణ శోభ కిట్టు తెప్పించుకుని మాకు చాలా బాగుందమ్మా అన్నారు. చాలా చాలా సంతోషం అమ్మ. సరే, మనం విఘ్నేశ్వరుడి పూజ చేసుకోవాలి అని అంటే అసలు ఎందుకు చెయ్యాలి అని అంటే, ఏ పని చేసినా సరే విఘ్నాలు కలగకుండగా, కష్టాలు రాకుండగా, మన జీవితం సుఖంగా సంతోషంగా ఆనందంగా మనం చేసుకున్న కష్టాలు పోవాలి అని అంటే విఘ్నేశ్వరుడి ఆరాధన చేసుకోవాలి. కాబట్టి మనం గనక ప్రతి సంవత్సరం వచ్చే చవితి నాడు విఘ్నేశ్వరుడిని గనక ఆరాధన చేసుకున్నట్టయితే ఆ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. మళ్ళీ సంవత్సరం మళ్ళీ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ బాగుంటుంది. కాబట్టి ఇలాగా ఎప్పటి వరకు చెయ్యాలి అని అంటే మనం భూమి మీద ఉన్నంత వరకు చేస్తూనే ఉండాలి. ఎందుకని అంటే మహానుభావుడండి ఇట్టే మనల్ని అనుగ్రహిస్తాడు, ఇట్టే కోపం వచ్చేస్తుంది ఆయనకి. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఆ స్వామిని వేడుకుంటాం, నామాలతోటి వేడుకుంటాం, ఆయనకి నచ్చిన కుడుములు పెట్టుకుంటాం, ఇలాగనమాట. సరే, ఏం చేస్తారు అని అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి వినాయకుడినే పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే మీ మీకు ఇష్టం అనేసేసి ఏమన్నా ప్లాస్టర్ ప్యారిస్ కానీ లేదంటే ఏదైనా గాజు టైప్లో కానీ ఇలా పెట్టుకున్న పక్కన పెట్టుకోండి తప్ప మీరు ప్రథమంగా ఆరాధించాల్సింది మట్టి గణపతిని. ఎందుకనంటే మళ్ళీ మనం నిమజ్జనం చేసేయాలి, కాలువలో కలుపుతాం కాబట్టి కాలువలో కలపచ్చు. లేదు అని అనుకుంటే మనం ఎప్పుడూ చేసుకునేటట్టుగా ఒక బకెట్ నీళ్ళల్లోనైనా సరే అదేంటి ఈ స్వామిని దించేసేసి పూజ ఇది అయిపోయిన తర్వాత మీరు ఇంట్లో ఉన్న మొక్కలకి తులసమ్మకు తప్ప అన్ని మొక్కల్లోనూ పోసుకోవచ్చు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే మీరు ఏం చేస్తారంటే మట్టి మట్టికి పైన కవర్స్ అంటిస్తారు కాబట్టి అలా తెచ్చుకుని పూజించుకోండి. తర్వాత వినాయకుని పూజలో మీకు ప్రతి కంపల్సరిగా అష్టోత్తరం చేసుకోవాలి. అది గరికతో అష్టోత్తరం చేసుకోండి. అలాగే పత్రులతోటి మనం చేసుకుంటాం కాబట్టి ఇరవై ఒక్క పత్రులు సమర్పించండి. లేదు అని అనుకుంటే ఉన్న వాటితోటి, లేదు అని అనుకుంటే అక్షంతలనైనా సరే ప ఏ పత్రి వేస్తున్నా అక్షంతలు వేసి ఈ పత్రిని సమర్పిస్తున్నట్టుగా మనసులో భావన చేసుకుని మీరు స్వామికి సమర్పించుకోండి. కానీ ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ప్రేమతోటి భక్తితోటి స్వామి పాదాలు ఆరాధిస్తున్నట్టుగా, ఆయన పాదాలు కొంచెం బొద్దుగా ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయమే కదా. ఆ బొద్దుగా ఉన్న పాదం ఒక పాదం పైకి ఒక పాదం కిందకి ఉన్నట్టుగా భావన చేసుకుని చక్కగా మీరు గుర్తు తెచ్చుకుని ఆ స్వామిని ఆరాధ అర్చన చేసుకోండి. పదహారు నామాలతోటి అదేంటి అర్చన చేయాలి. తర్వాత మీరు ఇరవై నూట ఎనిమిది నామాలతోటి మీరు అర్చన చేసుకోవాలి. అలాగే ఇరవై ఒక్క పత్రాలు సమర్పించినట్టుగా అక్షంతలు కానీ ఇరవై ఒక్క పత్రాలు కానీ సమర్పించుకోండి. కంపల్సరిగా శనగపప్పుతో చేసిన కుడువులు నివేదన చెయ్యండి, చాలా చాలా ఇష్టం.
ఆ స్వామికి. దాంతోపాటు మీరు ప్రసాదం ఇన్ మాకైతే ఇటు సైడ్ ఏం చేస్తారంటే కుడుములు చేస్తారు, తాలికలు చేస్తారు. కంపల్సరిగా ఇంతంత అంటే పావు కేజీయో కేజీయో మనకి ఇష్టం వచ్చినంత బెల్లం ముక్క మనం అక్కడ పెడతాం. అలాగే మీరు బెల్లం ముక్క కూడా పెట్టుకోండి. మళ్ళీ ఆ బెల్లాన్ని మళ్ళీ మీరు దేవుడికి అది నివేదన చేయకుండా మీ ఇంట్లో వాడుకోండి. కంపల్సరిగా పెట్టాల్సింది ఏంటంటే మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నాం, ఆయనకి ఇష్టమైంది ఏంటి అని అంటే దోస పండు పెట్టాలండి. దోస పండు పెట్టి ఆ పండు నివేదన చేసిన తర్వాత స్వామికి మీ ఇంట్లో వాళ్ళు తినండి, లేదు ఎక్కువైపోతుంది అనుకుంటే కనుక ఆవుకు పెట్టండి తప్ప మీరు ఎవ్వరికి కూడా పంచి పెట్టకండి. ఎందుకు దోస పండు పెట్టాలి అని అంటే ఆ స్వామికి ఇష్టం అంట. ఇంకొకటి ఏంటంటే మనం భూమి మీద సకల ఐశ్వర్యాలు, ఆనందాలు, సంతోషాలు అనుభవించిన తర్వాత దోసపండు పాదు నుంచి ఎలాగైతే జస్ట్ అలా విడిపోతాదో మన జీవుడు కూడా పరమాత్మలో అలా కలిసిపోవాలి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా Vinayaka chavithi చేసుకోవలసిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ Vinayaka chavithi మానద్దు. మీకు అదేంటి ఇంట్లో చేసుకోండి, తర్వాత వ్యాపార సంస్థలు ఉంటే వ్యాపార సంస్థల్లో చేసుకోండి. ఇలాగ ప్రతి చోట చేసుకుని చక్కగా సంతోషంగా ఆనందంగా ఆ రోజు పిల్లలతోటి గడపండి. అలాగే మీకు ఇంకొంచెం, ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మీకు ఇంకొకటి సాయంత్రం గురించి, చంద్రుడి గురించి నేను రెండు ముక్కలు ఇంకొక వీడియోలో నేను చెప్తాను. అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ వినాయకుడు అనుగ్రహాన్ని కలగాలని, అలాగే మీ అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలనేసి. అలాగే నేను ఎప్పుడో చెప్పాను, జనవరి అదేంటి ఫస్ట్ తారీఖు వచ్చేటప్పుడే ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అని చెప్పాను. దానికి కారణమే భగవంతుడు. ఒక రకంగా చెప్పాలంటే ఎటు చూసినా వరదల కింద కనిపిస్తుంది. కానీ స్వామిని అదేంటి ప్రార్థించండి, ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలి. ఎవరి ఇంట్లోనూ ఇబ్బందులు కలగకుండా, ప్రాణహాని కలగకుండా గంగమ్మ తల్లి వెళ్ళిపో అమ్మ, శాంతించమ్మ అనేసి అందరూ కోరుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా భగవంతుడు అనుగ్రహం ఉంటేనే తప్ప ఎదరకు వెళ్ళదు. కాబట్టి అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.